Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్య సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
గురుగారు, ఏపీ ఎలక్షన్స్లో మీరు ప్రెడిక్ట్ చేసిన విధంగానే జరుగుతుంది. మీరు స్టార్టింగ్ నుంచి ఏదైతే చెప్తున్నారో అదే జరగబోతుంది. దీని మీద మీ స్పందన ఎలా ఉంది?
ఈ గొప్పతనం నాది కాదు తల్లి, శాస్త్రం యొక్క గొప్పతనం. నేను పన్నెండు జనవరి నాడు మొట్టమొదటిగా ఏపీ ఎలక్షన్ల గురించి విశ్లేషణ చేయడం జరిగింది. దాంట్లో నేను చాలా క్లియర్గా చెప్పా, ఓకే, మనకి శాస్త్రం ఏం చెప్పిందో అదే చెప్పాలి అంట నేను ఎప్పుడు కూడా. శాస్త్రం చెప్పిన విధానంగా మనకి అక్కడ వాళ్ళ యొక్క జాతకాలు అప్పటికి కూటమిలో మనకి టీడీపీ అండ్ జనసేన మాత్రమే ఉన్నాయి. టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారి జాతకాలు విశ్లేషణ చేసినప్పుడు చాలా అద్భుతమైన యోగకారకాలు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళకి ఉన్నాయి. కాబట్టి ఏంటంటే వాళ్ళ యొక్క విజయం చాలా ఈజీ, నల్లేరు మీద నడక అని చెప్పా. చెప్పినప్పుడు almost eighty to eighty five percent నన్ను అపోజ్ చేశారు. ఓకే, ఈవెన్ కొంతమంది చుట్టాలు ఫ్రెండ్స్లో కూడా నా మీద వ్యతిరేకత వచ్చింది. బట్ నిజంగా నాకు ఇష్టమైన నాయకుడో లేకపోతే నాకు ఇష్టమైన పార్టీనో చెప్పాలి అనుకుంటే, నేను నిన్న కాక మొన్న కూడా నా స్టేటస్ చూస్తే మీకు తెలుసుద్ది, దశాబ్ది ఉత్సవాలు, తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో కేసీఆర్ the great leader అని పెట్టుకున్నా. ఓకే, నాకు ఇష్టమైన లీడర్ ఆయన. కానీ తెలంగాణ ఎలక్షన్లో ఆయన ఓడిపోతాడని చెప్పింది నేను కదా. ఇప్పుడు మనకి శాస్త్రం ఏం చెప్పిందో మనం అదే చెప్పాలి, అంతేగాని నాకు ఇష్టమైన నాయకుడనో లేకపోతే నాకు ఇష్టమైన పార్టీ అని చెప్పడానికి కాదు. ఓకే, దీని మీద eighty to eighty five percent వ్యతిరేకత నా మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లో కానీ నా చుట్టాల్లో కూడా కొంతమంది వ్యతిరేకత చూపించారు. కానీ శాస్త్రం గొప్పది అని చెప్పా కదా, నేను ఛాలెంజ్ చేసినప్పుడు కూడా చెప్పా, నేను తలదించుకోను, శాస్త్రాన్ని తలదించుకోనివ్వను అని చెప్పా. ఓకే, అదేవిధంగా నా తల్లి మహాగౌరి ఆ అమ్మ యొక్క ఆశీస్సులతో చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. ఓకే, ఇక్కడ నా యొక్క గొప్పతనం ఏమీ లేదు, మరీ మరీ చెప్తున్నాను. శాస్త్రంలో మనం అధ్యయనం చేసే దాన్ని బట్టి ఉంటుంది. నేను ఎన్నో వీడియోలో చెప్పా, మనం విశ్లేషణ చేసేది ఒక పరాశర పద్ధతిలోనో ఒక వేదిక పద్ధతిలోనో అయితే మాత్రం పర్ఫెక్ట్ రిజల్ట్స్ ఇవ్వలేము రాజకీయ విశ్లేషణలో. దానికి తోడుగా నాడీ భృగునంది యొక్క సహాయం కంపల్సరీగా కావాలి. ఓకే, ఇవాళ ప్రిడిక్ట్ చేసే వాళ్ళలో ninety to ninety five percent Parashara Vedic ద్వారా చెప్పేవాళ్లే ఉన్నారు, పాలిటికల్ అనాలిసిస్లో చెప్పేవాళ్ళు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు. కాబట్టి వాళ్ళకి మరీ మరీ నాడీ భృగునంది యొక్క సహాయం లేకపోతే పర్ఫెక్ట్గా ప్రిడిక్షన్ చెయ్యలేరు అని చెప్పచ్చు. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్గా, మనకి ఎంత జ్ఞానం, ఎంత గురువుల నుంచి ఎంత మనం చదువుకున్నా కూడా ఉపాసనా బలం లేకపోతే, ఓకే, ఉపాసనా బలం లేకపోతే మనకి జాతకం మనం పట్టుకున్నప్పుడు ఆ దర్శనం అనేది జరగదు. ఓకే, మనం ఎంత ఉపాసనా బలంతో పెంచుకుంటామో మనం జాతకాన్ని చూసినప్పుడు పర్ఫెక్ట్గా విశ్లేషణ చేయగలుగుతాం. ఓకే, నా ఇరవై మూడు సంవత్సరాల ఒక అద్భుతమైన ఈ యొక్క జర్నీలో నేను ఎంతోమంది గురువుల దగ్గర ఎన్నో రకాల విద్యలు నేర్చుకున్నా. అన్ని విద్యల్లో కూడా ఎంతో అణుకువతో మెలకువతో నేర్చుకోవడమే కాక నేను మహాగౌరి ఉపాసన ద్వారా అంటే నాకు కలిగిన జ్ఞానాన్ని ఇంకా పెంపొందించుకున్నా. కాబట్టే ఇవాళ నేను చేసిన ఏ ప్రిడిక్షన్ కూడా తప్పు కాలేదు. అంటే ఏ సిద్ధాంతి కూడా వందకి వంద శాతం కరెక్ట్గా చెప్పడం అనేది జరగదు. కానీ ఎప్పుడైతే మనం పబ్లిక్ డొమైన్లోకి వచ్చి మాట్లాడుతున్నామో, ఒక మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నామో, అంత మనకి గ్యారంటీ ఉన్నవి మాత్రమే మనం బయట పెట్టాలి. ఓకే, మీరు వంద క్వశ్చన్లు అడగచ్చు, నేను ప్రతిదానికి సమాధానం చెప్పుకుంటూ పోతే అది చాలా రాంగ్. ఓకే, దాని యొక్క మీరు ఇప్పుడు సడన్గా ఏదన్నా అమెరికా ప్రెసిడెంట్ గురించి అడిగారు అనుకో, నా దగ్గర డేటా లేకుండా ఊరికే ఏదో పిచ్చోళ్ళలాగా చెప్పేస్తా కాదు కదా. ఇప్పుడు నేను టైం తీసుకోవాలి, అమెరికా ప్రెసిడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవాలి, విశ్లేషణలు చేయాలి, రకరకాల విశ్లేషణలు చేసిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత నేను మాట్లాడాలి కదా.
అవును.
Okay, that is what I I'm saying. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అనాలసిస్ చాలా ఇంపార్టెంట్. ఓకే, మెయిన్గా ఇంపార్టెంట్గా మీడియా. ఓకే, మీడియా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలని మరీ మరీ చెప్పా. ఇప్పుడు ఎవరెవరైతే చెప్పింది జరిగిందో, ఎవరెవరైతే చెప్పింది జరగలేదో, జరగలేని వాళ్ళ గురించి మళ్ళీ మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాజకీయ విశ్లేషణ చేయొద్దని నా మనవి. చూసే ప్రేక్షకులు కూడా డిలీట్ కొట్టేయాలని చెప్పే కదా నేను.
అవును.
మళ్ళీ వాళ్ళని ఎందుకు అంటే ఎందుకు చెప్తున్నానంటే పదే పదే వస్తున్నారు వాళ్ళు. ఓకే, ఒకసారి తప్పైంది, క్షమాపణలు చెప్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ చెప్తున్నారు, శాస్త్రంలో లేని విధంగా కూడా చెప్తున్నారు చాలా అద్భుతంగా. అసలు ఇక అంటే ఇంకా ఏంటి ఫిగర్లో నెంబర్లతో సహా మెజారిటీలతో సహా చెప్పేస్తున్నారు. ఓకే, ఇదంతా కూడా శాస్త్రంలో ఎక్కడ చెప్పబడలేదు. ఓకే, యుద్ధానికి వెళ్ళినప్పుడు నువ్వు గెలుస్తావా నేను గెలుస్తానా, అదే సిబిఎన్ గెలుస్తారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారా, ఇంతవరకే కానీ మనం చూడాల్సింది. ఓకే, ఎన్ని సీట్లలో గెలుస్తారు, ఓకే, ఎంత మెజారిటీ వస్తుంది, ఇదంతా కూడా శాస్త్రం ఎక్కడ చెప్పబడలేదు. ఓకే, ఇప్పటికైనా అటువంటి సిద్ధాంతాలు అంటే ప్రలోభాలకి లొంగా, లేకపోతే వాళ్ళు ఏమన్నా అంటే ఇంట్రెస్ట్తో ఒక పార్టీకి ఫేవర్గా మాట్లాడాలనా, లేకపోతే వాళ్ళ యొక్క ఒక అభిమానంతో చెప్పారా, అది వాళ్ళు ఒకసారి ఆత్మావలోకనం చేసుకోవాలి.
ఓకే.
చేసుకొని ఎవరెవరైతే శపథాలు చేశారో, ఎవరెవరైతే శపథాలు చేశారో వాళ్ళు మళ్ళీ ఫ్యూచర్లో ప్రిడిక్షన్స్, రాజకీయ ప్రిడిక్షన్స్ చేయకుండా ఉంటే, ఓకే, రాజకీయ ప్రిడిక్షన్స్ చేయకుండా ఉంటే అట్లీస్ట్ శాస్త్రం యొక్క క్రెడిబిలిటీ గొప్పగా ఉంటుంది.
అంటే ఈ మధ్య యూట్యూబ్లో చూసుకుంటే జ్యోతిష్య సిద్ధాంతులు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పారు. చాలా మంది ఎవరైతే గెలుస్తారని చెప్పారో అది జరగట్లేదు. చాలా తక్కువ మంది చెప్పినది మాత్రమే జరుగుతుంది. చాలా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు మళ్ళీ.
ఎస్ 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 అదేనమ్మా, అందుకే చెప్తున్నాను. అంటే కాన్ఫిడెంట్గా చెప్పడమే కాదు, చాలా శపథాలు కూడా చేశారు. నేను శాస్త్రాన్ని వదిలేస్తాను, నా పేరు మార్చుకుంటాను, ఓకే, నాకు గుండు కొట్టించుకుంటాను, రకరకాల నా ముక్కు నేలకు రాస్తాను, ఓ రకరకాల శబ్దాలు చేశారు.
అవును అవునవును.
నేను ఒకటే చెప్తున్నా, ఎవరెవరైతే శబ్దాలు చేశారో ఆ సిద్ధాంతులు అవనివ్వండి, ఇంకెవరైనా అవనివ్వండి, ఓకే, వాళ్ళ శబ్దాలని నిలబెట్టుకోండి. మీ శాస్త్రాల్ని పక్కకు పెట్టి మీరు రాజకీయ విశ్లేషణ చేయొద్దు. చేయకుండా ఉంటే అట్లీస్ట్ ఈ శాస్త్రానికి ఉన్న ఆ గొప్పదనం, క్రెడిబిలిటీ అలా మిగులుతుంది. అంతేకాకుండా ఓకే, ఎవరెవరైతే ముక్కు నేలకు రాస్తాను, పేరు మార్చుకుంటాను అని మాట్లాడారో వాళ్ళందరూ కూడా ఎగ్జాక్ట్గా అది చేస్తే అందరూ హర్షిస్తారు. రెండోది ఏంటంటే, సరే ఒకసారి తప్పు, రెండుసార్లు తప్పు, మూడుసార్లు తప్పు, ఓకే, రిపీటెడ్గా చేయడం అనేది తప్పు అవుతుంది. ఓకే, తెలిసి చేస్తే, తెలియకుండా చేస్తే పొరపాటు, తెలిసి చేస్తే తప్పే కదా.
అవును.
అంటే పొరపాటు ఎప్పుడన్నా ఒక సిద్ధాంతికి జరుగుతుంది, ఒకసారి జరగచ్చు. రెండోసారి కూడా జరిగిందంటే ఏంటి, నువ్వు తెలిసేసినట్టే హండ్రెడ్ పర్సెంట్ అది తప్పే. అంటే రెండోసారన్నా సరిదిద్దుకోకపోతే శాస్త్రం ఎలా సహిస్తుంది నేను? మనం ఈ అద్భుతమైన శాస్త్రాలని మనం వీటి మీద ఉన్న గౌరవాన్ని పెంచే స్థాయిలో ఉండాలి. కానీ మనం శాస్త్రాన్ని తలదించుకునేలా చేయకూడదు, మనము తలదించుకోకూడదు.
ఓకే, సో ఏపీ ఎలక్షన్స్ మీద మీ ప్రెడిక్షన్ నిజమవబోతుంది. Congratulations for that. And అందరూ సంబరాలు చేసుకోవడానికి రెడీగా ఉన్నారు చెప్పాలంటే.
Thank you. Yes yes
So sir, let's wait and see and thank you so much.
ఇంకా let's wait and see అని తల్లి. ఆల్రెడీ అంటే ఇంకా కొన్ని గంటల్లో, ఒక టూ త్రీ అవర్స్లోనే మనకి చాలా క్లియర్ పిక్చర్ రాబోతుంది.
అవును.
ఇప్పటికే చాలా పిక్చర్ అర్థమైపోయింది. బట్ ఏది ఏమైనా సరే నేను చెప్పిన విధంగా ఓకే, చాలా ఈజీ విక్టరీ రాబోతుంది.
Okay sir, sure. Thank you sir.
Thank you అమ్మా. హరి ఓం శివం.